అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఎదలోని ప్రేమ పార్ట్ ట్వంటీ సిక్స్ విందాం. శృతిని విష్ చేసి పోదామని వచ్చాడు రవి. వాళ్ళు గుడికి వెళ్లారని చెప్పడంతో పార్వతీ జయంతులతో బాతాకాణి కొడుతూ కూర్చున్నాడు. వాళ్ళు నలుగురు లోపలికి వచ్చేసరికి రవి కనబడ్డంతో హాయ్ బావా, ఎప్పుడొచ్చావు అని అడిగారు చరణ్, కార్తీక్. వచ్చి ఒక టెన్ మినిట్స్ అవుతోంది, ఆంటీ వాళ్ళతో బాతకాని కొడుతున్నా అంటూ హ్యాపీ బర్త్డే శృతి అన్నాడు నవ్వుతూ. Thank you అంది శృతి. ఏంటి బావా, మింగిల్ అయిపోయిన తర్వాత కూడా ఇలా సింగిల్గా వస్తున్నా అన్నాడు కార్తీక్ రవి ఒక్కడే రావడం చూసి. ఏం చెప్పమంటావు బామర్ది, నేను ఇక్కడ, మీ చెల్లి వైజాగ్లో, మేము ఎప్పుడు కలిసి డ్యూయట్లు వేసుకుంటామో ఏమో అన్నాడు రవి దిగులుగా. దాందేముంది బావా, నేను డ్యాన్స్ బాగా చేస్తాను, రా ఓ డ్యూయట్ వేసుకుందాం అన్నాడు కార్తీక్ సరదాగా. అంతే, అందరూ గొల్లును ఒక్కసారిగా నవ్వేశారు. రవి స్టన్ అయి తలపక్క తిప్పి ఎలా భరిస్తున్నావు నిఖిత వీణ్ణి అన్నాడు నోరెళ్ళబెట్టి. తప్పదు, ఈ జన్మకిలా కానిచ్చేయాల్సిందే అంది నవ్వుతూ నిఖిత. వేణు శిరీష కూడా రావడంతో అక్కడంతా కోలాహలంగా ఉంది. సరదాగా జోకులు వేసుకుంటూ కూర్చున్నారు. అక్కడ ఆర్తి ఒక్కతే మిస్ అవ్వడంతో గ్యాంగ్ అందరినీ పరిచయం చేద్దామని ఉద్దేశంతో వీడియో కాల్ చేశాడు రవి. ఆర్తి ఫోన్ లిఫ్ట్ చేసి హాయ్ హీరో అంది హుషారుగా. రవి పక్కనే కార్తీక్, నిఖిత, శిరీషాలను చూసి వీళ్ళెవరబ్బా కొత్త ముఖాలు అనుకుంటూ ఎక్కడున్నావురా అని అడిగింది ఆర్తి. బయలుదేరేటప్పుడు చెప్పాను కదా శృతిని విష్ చేయడానికి వాళ్ళ ఇంటికి వెళ్తున్నానని, అక్కడే ఉన్నాను ఇప్పుడు అన్నాడు రవి. ఓ సారీ సారీ, నేనే మర్చిపోయాను అంది ఆర్తి. గ్యాంగ్ అంతా ఇక్కడే ఉంది, సరదాగా పరిచయం చేద్దామని కాల్ చేశానంటూ పక్కనే ఉన్న వాళ్ళని చూపిస్తూ వీళ్ళు కార్తీక్, నిఖిత. రవి అలా అనగానే హో కార్తీక్ నిఖిత అంటే వీళ్ళేనా, బాబోయ్ మీ గురించి చాలా చెప్పాడండి రవి, ఇప్పటికైనా నిఖితకు ప్రపోజ్ చేశారా అంది ఆర్తి నవ్వుతూ. పక్కనే ఉన్న రవి ప్రపోజ్ చేయకుండానే పెళ్లిదాకా నడిపించాడు కదని, మా వాడు మంచి ప్లే బాయ్ అన్నాడు కార్తీక్ వైపు చూస్తూ. నిఖిత కూడా నవ్వుతూ అవునవును కృష్ణుడు అవతారం అంది అల్లరిగా. కృష్ణుడికి ఎంతమంది గోపికలున్నా మనసులో ఉన్నది మాత్రం రాధేగా, ఏమంటారు ఆర్తిగారు అంటూ నిఖితను చూసి కన్నుకొట్టాడు కార్తీక్. నిఖిత కొంటిగా చూస్తూ ఇంకేమంటారు మాటలతో ఇలా పడేస్తుంటే అంది సిగ్గుపడుతూ. సిగ్గుపడుతున్న తన్ను అలానే చూస్తున్నాడు కార్తీక్. వీళ్ళ చూపులు ఇప్పటికి అవ్వలే బంగారం అంటూ ఫోన్ వేణువైపు తిప్పాడు. వేణుని చూడగానే హే వేణు అన్న ఎలా ఉన్నావు అంది ఆర్తి ఎక్సైటింగ్గా. సూపర్రా, మా వాడిని మీద బెంగెట్టేసుకున్నాడు, ఎప్పుడొస్తున్నావురా అని అడిగాడు ఆప్యాయంగా. నాలుగు రోజుల్లో వస్తాను, అప్పుడు దాకా వాడిని బాధపడకుండా చూసుకోవాలి, ఇదే మా ఆఖరి ఎడబాటు కావాలని కోరుకుంటున్నానంది దిగులుగా. చెప్పట్లేదు కానీ ఆర్తికి కూడా కష్టంగానే ఉంది రవిని వదిలి దూరంగా ఉండడం. రవి బాధగా చూస్తుండడంతో టాపిక్ డైవర్ట్ చేయడానికన్నట్లు శిరీష భుజం మీద చేయి వేసి తన్న ఫైర్ బ్రాండ్ అన్నాడు వేణు. తన్న ఫైర్ బ్రాండ్ అన్నందుకు కొరకొరా చూసింది శిరీష. కాదు కాదు ఫైర్ బ్రాండ్ కాదు, మైసమ్మ తల్లి అన్నాడు భయపడుతున్నట్లుగా. అంతే, శిరీష చేతిలో వేణు వీపు విమానమోత మోగింది. రవి ఆర్తి పడి పడి నవ్వారు.
చరణ్ శృతిల వైపు చూపిస్తూ దొరికితే మాటల్లో మునిగిపోతారంటున్న రవిని చూసి నవ్వుతూ, పేరు చాలా బాగుంది కదా అంది వాళ్ళిద్దరినీ ముచ్చటగా చూస్తూ. ఫోన్ చరణ్ చేతికిచ్చాడు రవి. చాలా నెలల తర్వాత చరణ్ని చూసినందుకు చాలా సంతోషం వేసింది ఆర్తికి. చరణ్ పరిస్థితి కూడా అలాగే ఉంది. హే రౌడీ పిల్ల, ఎలా ఉన్నావు అన్నాడు హుషారుగా. ఆర్తిని అలా చూసి మాట్లాడటం చాలా సంతోషంగా అనిపిస్తోంది అతనికి. ఇదిగో ఇలా ఉన్నా బాబు, ఇంతకీ మావయ్యని పడేసావా లేదా అంది అల్లరిగా. దాంతో చరణ్ ఫేస్ డల్గా పెట్టి, మావయ్యని పడేయడం అంత ఈజీ కాదే బాబు అన్నాడు చరణ్. దానికి ముసిముసిగా నవ్వుతూ, మరి ప్రేమించాననగానే ఊరికే ఇచ్చేస్తారు మరి, ఎలాగోలా తంటాలు పడి పడేయరా అని శృతి వైపు తిరిగి హ్యాపీ బర్త్డే సిస్సి అంది నవ్వుతూ. Thank you మా, ఊరి నుంచి రాగానే నువ్వు రవి కలిసి జంటగా మా ఇంటికి రావాలి అంది శృతి ఎటువంటి కల్మషం లేకుండా. వాళ్ళందరి నవ్వుల్ని అల్లరిని చూసి నవ్వుతూ తప్పకుండా అంది ఆర్తి. సాయంత్రం అయింది. అందరూ వెళ్ళిపోయారు. చరణ్ పుస్తకాలు తీసుకుని క్లాస్కి వెళ్తున్నా బంగారం అని శృతికి చెప్పి బైక్ స్టార్ట్ చేశాడు. శృతి రూమ్లోకి వెళ్ళి నడుము వాల్చి, హోరి నాయనో, చీరను ఒక్కరోజు మెయింటైన్ చేయడానికి చుక్కలు కనిపించాయి. పెళ్ళయ్యాక రోజు అంటే అమ్మో నా వల్ల కాదు అనుకుంటూ కళ్ళు మూసుకుంది అలసటగా. కొద్దిసేపటి తర్వాత కళ్ళు తెరిచి చరణ్ వచ్చేలోపు వాడిచ్చిన చీర కట్టుకుని సర్ప్రైజ్ చేద్దాం అనుకుంటూ హుషారుగా లేచి తీరిగ్గా స్నానం ముగించి జయంతి సహాయంతో చరణ్ ఇచ్చిన చీర కట్టుకుని గార్డెన్లో కూర్చుని చూస్తోంది అతడి కోసం. చరణ్ వెళ్ళడం చూసిన రామ్మోహన్ కార్తీక్ దగ్గరకు వచ్చి, ఏంట్రా మీ ఫ్రెండ్ రోజు చేతిలో పుస్తకాలు తీసుకుని ఎక్కడికి వెళ్తున్నట్లు అని అడిగాడు. అదా మావయ్య, వాడు కోర్స్ నేర్చుకోవడానికి వెళ్తున్నాడు, పగల కాలేజ్ సాయంత్రం కోర్స్ అన్నాడు కార్తీక్. మొట్టమొదటిసారిగా రామ్మోహన్ చరణ్ గురించి అడగడం వింతగా తోచింది కార్తీక్కి. అలా ఎందుకు, చదువైపోయిన తర్వాత నేర్చుకోవచ్చుగా తీరిగ్గా అన్నాడు రామ్మోహన్ తాపీగా. దానికి కార్తీక్ చిన్నగా నవ్వి, చదువైపోయిన తర్వాత ఓ ఆరు నెలలు ఎంజాయ్ చేసి ఆ తర్వాత నిదానంగా జాబ్ వెతుక్కోవచ్చులే అనుకున్నాడు. కానీ శృతి కోసం అన్నీ మార్చుకున్నాడు. ఉద్యోగం కూడా లేనివాడిని ఎలా ఇచ్చి పెళ్లి చేసేదని ఎక్కడ మీరు అంటారో అని, ఇద్దరి మధ్య శృతి ఎక్కడ ఇబ్బంది పడుతుందో అని ఓవైపు చదువుకుంటూనే ఇంకోవైపు కోర్సులు నేర్చుకుంటున్నాడు. తొందరగా సెటిల్ అవ్వాలని చూస్తున్నాడు. ప్రేమించిన అమ్మాయి కోసం తాపత్రయపడుతూ వాళ్ళ ఫ్యామిలీని కూడా తన ఫ్యామిలీలా చూస్తున్న చరణ్ ఎంతైనా గ్రేట్ కదా మావయ్య అన్నాడు కార్తీక్ తన్మయత్వంగా. చరణ్ పక్కనుంటే శృతి అంతలా సంతోషపడుతుంటే అది శృతి గొప్పతనం అనుకున్నాడు. కానీ చరణ్ అంతలా అర్థం చేసుకుని అంతలా ప్రేమిస్తుంటే ఏ అమ్మాయినా ఎందుకు సంతోషంగా ఉండదు? మనసు లోతుల్లో పేరుకుపోయిన ఒక చిన్న అభద్రతాభావం దూదిపింజలా ఎగిరిపోయి మనసు ప్రశాంతంగా మారిపోయింది రామ్మోహన్కి ఒక్కసారిగా.
చరణ్, శృతి అంతే అనుకున్నాడు మనసులో. కూతురు ఒక మంచి కుటుంబంలో ఒకటి కాబోతున్నందుకు ఆ తండ్రి హృదయం పరవశించిపోయింది. ఇంకేం ఆలోచించకుండా శృతిని చరణ్కి ఇచ్చేయాలనిపించింది. అందమైన వెన్నెల్లో గార్డెన్లో అతడి కోసం ఎదురుచూస్తూ కూర్చుంది శృతి. అతడు చేసే చిలిపి పనులు కొంటె ఊసులు తలుచుకుంటుంటే సిగ్గుతో బుగ్గలు ఎరిపెక్కాయి. చరణ్ అలసటగా అడుగులో అడుగు వేసుకుంటూ లోపలికి వెళ్ళబోయాడు. కానీ ఎవరో గార్డెన్లో కూర్చున్నట్లు అనిపించడంతో తలగిర్రును తిప్పాడు అటువైపు. వెన్నెల్లో అందంగా పరుచుకున్న పచ్చగడ్డి మీద సిగ్గుతో కనురెప్పలు వాల్చి దూరంగా కూర్చున్న శృతిని చూడగానే చరణ్కి అలసటంతా గాలికి ఎగిరిపోయినట్లు కనురెప్ప వేయడం కూడా మర్చిపోయి ఆ అద్భుతాన్ని అలానే చూస్తున్నాడు. శృతి దేవకన్యలా ఉందా చీరలో. అసలు తను ఎక్స్పెక్ట్ చేయలేదా చీర కట్టుకుంటుందని. అన్ఎక్స్పెక్టెడ్గా జరిగేవి మనసుకింత హాయినిస్తాయా? ముగ్ధ మనోహరంగా శృతి వైపు చూస్తున్నాడు. మెల్లగా శృతి తలెత్తి కళ్ళతో దగ్గరికి రమ్మన్నట్లుగా సైగ చేయడంతో మంత్రం వేసిన వాళ్ళ ఆమె దగ్గరికి వెళ్ళి నించున్నాడు. శృతి కొంటెగా నవ్వుతూ ఎలా ఉన్నాను అని అడిగింది అతని కళ్ళలోకి చూస్తూ. సమాధానం అతడి కళ్ళలో తెలుస్తూనే ఉంది. ఏం మాట్లాడకుండా మెడ మీద పడిన జుట్టును పక్కకు జరిపి మెడవంపులో ముద్దు పెట్టి, నాదిష్టే తగిలేలా ఉంది, ముద్దు చుక్క పెట్టాగా ఇప్పుడేం తగలదులే అన్నాడు నవ్వుతూ. దానికి కొంటెగా నవ్వింది శృతి. ఇంతలో గాలికి చీర పక్కకు తొలగి నడుం కనిపిస్తుండడంతో, ఓరి నాయనో, పెళ్ళయ్యాక జరిగేది ఇప్పుడే జరిగేటట్లుంది, రే చరణ్ కంట్రోల్ కంట్రోల్ అంటూ అటు ఇటు చూడడానికి ప్రయత్నిస్తున్నాడు. కానీ చూపు మాత్రం మాట వినకపోవడంతో, బంగారం లోపలికి వెళ్దాం పదా అన్నాడు చరణ్ గొంతు పెగల్చుకుని. చరణ్ పడుతున్న ఇబ్బందికి ముసిముసిగా నవ్వుతూ సరే పద అంటూ ఇద్దరు లోపలికి నడిచారు. కొత్తగా పెళ్ళైన జంటలా చాలా ముచ్చటగా కనిపించారు వాళ్ళిద్దరూ జయంతి పార్వతులకి. చరణ్ ఫ్రెష్ అయి హాల్లో కూర్చున్నాడు. రామ్మోహన్ అలానే చూస్తుండడంతో ఆ చూపులకు ఆలోచనలో పడిపోతూ, ఇవాళ నేనేం తింగర పనులు చేయలేదే, కొంపతీసి ముద్దు పెట్టడం చూసారా ఏంటి? అయినా చూస్తే ఇలా ఉండరే, సీరియస్గా ఒక లుక్ ఇస్తారే అనుకున్నాడు చరణ్ తనలో తానే. రామ్మోహన్ చూపులకి ఇబ్బంది పడిపోతూ బయట గార్డెన్లో కూర్చున్నాడు ప్రశాంతంగా. ఆ వెనకాలే రామ్మోహన్ కూడా అతను వెనకాలే వచ్చి, ఏంటి చరణ్ ఇక్కడ కూర్చున్నావు అని అడిగారు ముసిముసిగా నవ్వుతూ. ఏం లేదు అంకుల్, చల్లటి గాలుస్తుంటేను అంటూ పక్క కుర్చీలో కూర్చుంటూ, తొందరగా సెటిల్ అవ్వాలని చూస్తున్నావు, ఆ తర్వాత శృతిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు, మరి శృతితో వందేళ్ళు బోర్ కొట్టదా అన్నాడు రామ్మోహన్ సరదాగా. ఫస్ట్ టైం ఆయన అలా అడిగేసరికి తడబడి చిన్నగా నవ్వూరుకున్నాడు. పర్లేదు, ఓ ఫ్రెండ్ అనుకుని చెప్పు అన్నాడు మళ్ళీ రామ్మోహన్. రామ్మోహన్ అలా మాట్లాడుతుంటే, మావయ్య మీరు ఓకేనా అన్నాడు ఆశ్చర్యంగా. అందరి దగ్గర రామ్మోహన్ మావయ్య అనడం అలవాటైపోయి టక్కున ఆయన దగ్గర కూడా అలానే అని నాలుక కరుచుకుని సారీ అంకుల్ అన్నాడు మెల్లిగా. ఇద్దరి మధ్య మౌనం. ఓ రెండు నిమిషాల తర్వాత, అంకుల్ మీరు అడగకపోయినా శృతి గురించి చాలా చెప్పాలనిపించేది మీకు. అమ్మ ప్రేమ మనకి ఎప్పుడైనా బోర్ కొడుతుందా అంకుల్?
అలానే నిజంగా ఒక అమ్మాయి మనస్ఫూర్తిగా ప్రేమిస్తే అంతే గొప్పగా ఉంటుంది ఆ ప్రేమ కూడా. అసలు శృతి పక్కనుంటే టైమే తెలియదు అంకుల్. గంటలు నిమిషాల్లా, నిమిషాలు సెకండ్లా మారి ప్రతిక్షణం అందంగానే కనిపిస్తుంది. ప్రేమతో చెప్పే కబుర్లే కావంకుల్. నేను ఆట పట్టిస్తుంటే తను అలిగే అలక కూడా అందంగానే ఉంటుంది. మా మధ్య మౌనం ఓ అద్భుతం. తనతో కలిసి ఏడ్చిన రోజులు కూడా ఉన్నాయి. కలిసి నవ్వుకున్నవి, బాధపడినవి అన్నీ అన్నీ ఉన్నాయి. తను పక్కనుంటే ఓ ధైర్యం. తనతో కొంచెంసేపు మాట్లాడితే కష్టాన్ని కూడా ఆనందంగా భరించే శక్తి వస్తుంది. నాకంటే నన్ను ఎక్కువగా తనే నమ్ముతుంది అంకుల్. చరణ్ మాటలకి రామ్మోహన్ నవ్వుతూ భుజం మీద తట్టి లోపలికి నడిచాడు. రామ్మోహన్ అలా తట్టడం చరణ్కి చాలా ఆనందంగా అనిపించింది. ఇంతలో చరణ్కి ఏదో చెప్పాలని గబగబా బయటకొచ్చింది శృతి ఆనందంగా. చరణ్ గారు అసలు నాన్న అనేదో ఎక్సైటింగ్గా చెప్పబోతున్న తన్ని ఆపి, ముందు నేను చెప్పేది విను, ఫస్ట్ టైం అంకుల్ పాజిటివ్గా రెస్పాన్స్ అయ్యారు తెలుసా అన్నాడు ఆనందంగా. అంతకంటే ఆనందంగా, అయ్యో బుద్ధూ, మన పెళ్ళికి నాన్న ఎప్పుడో ఓకే చెప్పేశారంట, సరదాగా నిన్ను ఆట పట్టించాలని ఇన్ని రోజుల నుంచి సీరియస్గా ఉన్నట్లు యాక్ట్ చేశారంట అంది శృతి పట్టరాని సంతోషంతో. అవునా అంటూ శృతిని ఎత్తుకుని గిరగిరా తిప్పాడు ఆనందం పట్టలేక. శృతిని అలా ఎత్తుకుని తిప్పుతుంటే గ్యాంగ్ అంతా బయటకొచ్చి చరణ్ ఆట పట్టించేసరికి సిగ్గుతో ఇద్దరు చెరువు వైపు పారిపోయారు. అర్ధరాత్రి ఆనందంతో చరణ్కి నిద్రపట్టక శృతికి ఫోన్ చేశాడు. ఒక్కరింకే ఫోన్ ఎత్తి, నాకు తెలుసు నువ్వు ఫోన్ చేస్తావని, ఈ బర్త్డే నా లైఫ్లో చాలా స్పెషల్ రా అంది శృతి సంతోషంగా. ఇంకోవైపు కార్తీక్ మెలికలు తిరుగుతూ నిఖిత్తో మాట్లాడుతున్నాడు. ఒక జంటది ప్రేమ ఊసులైతే మరో జంటది విరహం, వేరొక జంటది నిరీక్షణ, ఇంకో జంటది కుంట ఊసులు. ఆ రాత్రి మధురమైన రాత్రిగా మార్చుకున్నారందరూ. Life is beautiful. జీవితంలోకి సరికొత్త రంగులు వస్తున్నాయి. చాలా సంతోషంగా ఉన్నారందరూ. ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే తమ ప్రయాణాలు నవ్వులతో మొదలై బాధలు, ఏడ్చిన రోజులు, అర్ధరాత్రి అందంగా తిరగడం, ప్రేమలో ఓడిపోతారన్న భయం, ఫైనల్లీ ఇప్పుడు మళ్ళీ ఫైనల్లీ ఇప్పుడు మళ్ళీ పట్టలేని ఆనందాలతో తమ జీవితాలు సరికొత్త మలుపులు తిరుగుతున్నాయి. వారం రోజులు గడిచిపోయాయి. ఆర్తి వైజాగ్ నుంచి తిరిగి వచ్చేసింది. ఎప్పుడెప్పుడు రవిని చూడాలి, ఎప్పుడెప్పుడు తనతో మాట్లాడాలని ఆత్రంగా ఎదురుచూస్తోంది. టైం చూస్తే అర్ధరాత్రి పన్నెండు గంటలు. తొందరగా తెల్లారితే బాగుండు అనుకుంటూ గడియారం వైపు అలానే చూస్తోంది. తెల్లవారుజామున సమయం ఐదు గంటలు. గబగబా రెడీ అయి పార్కుకు బయలుదేరింది. అవతల రవి కూడా ఆతృతగా ఎదురు చూస్తున్నాడు. ఆర్తి కనిపించగానే ఆనందంగా హత్తుకున్నాడు. ఒకరి కౌగిల్లో ఒకరు ఒదిగిపోయారు. అలా ఎంతసేపు ఉండిపోయారో వాళ్ళకే తెలియదు. ఆర్తిని అలానే చూస్తూ, బంగారం ఒక్కసారి I love you అని చెప్పవా? నీ పెదాలు అందమైన అక్షరాలు చెప్తుంటే వినాలని గుండె మారం చేస్తోంది అన్నాడు కొంటెగా. రవి భుజాల మీద చేతులు వేసి, అవునా, సరే అంటూ I love my hero అంది పళ్ళు నవ్వుతూ రవిని ఆట పట్టించాలని. రవి అలిగినట్లు ముఖం పక్క తిప్పుకోవడంతో సరే ఇప్పుడు నిజంగానే చెప్తానంటూ అతని బుగ్గల్ని ప్రేమగా లాగుతూ I love are అంది నవ్వు నవ్వు పెట్టుకుని. ఆ మాటలు వినగానే అసలు నిన్ను అంటూ ఆర్తి మీదకు రాబోయాడు. అతడికి దొరకకుండా పరుగందుకుంది ఆర్తి సరదాగా. ముందు ఆర్తి, ఆమెను అందుకోవాలని వెనక రవి. అలా తెలియకుండానే రోడ్డు మీదకి వచ్చారిద్దరు. రోడ్డు మీద వేగంగా దూసుకొస్తుంది టిప్పర్లారీ. హెడ్లైట్ వెలుగులు ఒక్కసారిగా ఆర్తి ముఖం మీద పడ్డాయి. ఆ వెలుగులేంటి, అసలు ఏం జరగబోతోందో అని మనసుకు తెలిసేసరికి ఆర్తి అంటూ గట్టిగా అరిచి ఒక తోపు తోశాడు రవి. పక్కకెళ్ళి పడబోతుండగా ఎదురుగా కనిపించిన దృశ్యానికి కళ్ళు మసకబారుతుండగా మొద్దుబారిపోయింది ఒక్కసారిగా. కనురెప్పల్లో ఆ దృశ్యం రీల్లో అలానే తిరుగుతోంది. లారీ గుత్తగానే అంతెత్తున ఎగిరిపడి చాలా దూరం ఈడ్చుకెళ్ళిపోయి రక్తపు మడుగులో పడిపోయాడు రవి. ఒక్కసారిగా అంతా బ్లర్ అయినట్లు, జీవితం ఒక్కసారిగా కుదేలైనట్లు తన చుట్టూ అంతా చీకటి. కళ్ళలోంచి కన్నీరు ఏర్లై పారుతుండగా పెద్దగా అరుస్తూ రక్తపు మడుగులో నిస్తేజంగా పడున్న అతని చేతిలోకి తీసుకుంది. ఆమెకి ఆమె గొంతులోని ఆవేదన ఆక్రందన ఏం వినిపించట్లేదు. అసలు తను అరుస్తోంది, కానీ ఆ అరుపులు ఆమెకి వినిపించకపోవడంతో ఇది కళా నిజమా అన్నట్లు వెర్రిగా అతడి వైపు చూస్తోంది. కల అయితే ఆ కల నుంచి బయటకు రావాలన్నట్లుగా పిచ్చిగా అరుస్తోంది, అదంతా అబద్ధం అవ్వాలని. ఏడుస్తూ అతను కదుపుతోంది, కానీ అసలు అతడిలో ఎలాంటి చలనం లేదు. ఆమె ఊపిరి ఆగిపోతోందేమో అన్నట్లు శ్వాస తీసుకోవడానికి కూడా ఇబ్బంది పడిపోతూ వణికే చేతులతో అతన్ని తడుముతూ ఏడుస్తూ, రవి నన్ను చూడు, నేను వచ్చేసానురా, నేను వచ్చేసా రవి, I love you రా, ఈ మాట వినాలని ఎంతో ఆరాటపడ్డావు కదరా, I love you అని చెప్పాను కదా, లేరా రే నన్ను విడిచి వెళ్ళిపోని ప్రామిస్ కూడా చేశావు అంటూ అతని గుండెల మీద పడి రవి రవి అంటూ అరుస్తోంది. ఆమె కన్నీళ్ళు అతని గుండెను తడిచేస్తుండగా ఆ అరుపులు అతడి చెవులను తాకుతున్నాయి. ఇదే రోడ్డు మీద డ్యాన్సులు చేశాను, ఇదే రోడ్డు మీద ఆర్తి నా నుంచి దూరంగా వెళ్ళిపోయింది, ఇప్పుడు ఇదే రోడ్డు మీద నేను శాశ్వతంగా తన దూరం కాబోతున్నానా? ఆ ఊహ మనసులో తిరుగుతూ ఉంటే మూసి ఉన్న కళ్ళ చివరిలో కన్నీళ్ళు అలా జారిపోతున్నాయి అతనికి. శరీరం కదలట్లేదు, కళ్ళు తెరవాలనున్నా తెరవలేకపోతున్నాడు. కన్నీరు మాత్రం అలాగే వస్తున్నాయి అతడి కంటి కొనల నుంచి. తను లేకుండా ఆర్తి అసలు ఎలా ఉంటుంది? అసలు తను లేకపోతే ఆర్తిని ఎవరు చూసుకుంటారు? అతడి ఆఖరి నిమిషాల్లో కూడా ఆలోచనలు ఆమె చుట్టే తిరుగుతున్నాయి. రవి లే అంటూ ఆమె అరిచిన అరుపుకి అతడిలో కొత్త శక్తిని తీసుకొచ్చినట్లు బలహీనంగా కొట్టుకుంటున్న గుండె ఒక్కసారిగా బలం పుంజుకుని ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు. అలా ఉలిక్కిపడగానే నోట్లో నుంచి రక్తం చివ్వున ఎగజిమ్మింది.
అతడిలో చలనం వచ్చినందుకు సంతోషపడాలో లేకపోతే ఆ రక్తం ఎగిసిపడుతున్నందుకు బాధపడాలో తెలియని అయోమయ స్థితిలో ఉంది. కానీ అతన్ని ఎలా అయినా బ్రతికించుకోవాలని ఆరాటం ముందు అయోమయ స్థితి మరుగున పడిపోయింది. అతను లేపడానికి ప్రయత్నిస్తోంది, కానీ తన వల్ల కావట్లేదు. శక్తినంతా కూడగట్టుకుని మళ్ళీ ప్రయత్నం చేసింది. కానీ విఫలం కావడంతో ఏడుస్తూ గబగబా లేచి పార్క్ వైపు అడుగులు వేయబోతుండగా రవి గట్టిగా పట్టుకున్నాడు ఆమె చేయిని. ఆర్తి ఏడుస్తూ, నీకేం కాదు, మనం హాస్పిటల్కి వెళ్దాం అంటున్న ఆమె నోటి మీద చెయ్యేసి, నాకు తెలుస్తోంది ఇవే నా ఆఖరి క్షణాలని. ఈ ఆఖరి క్షణాల్లో ప్రేమించిన వాళ్ళతో మాట్లాడడం కూడా అదృష్టమే అని ఇప్పుడు అనిపిస్తోంది. అలా అంటూంటే ఆర్తి కళ్ళల్లోంచి కన్నీళ్లు ఉబుకుబుకొస్తున్నాయి. నీకేం కాదు రవి, నువ్వు అలా మాట్లాడుకో అంటూ లేవబోతున్న ఆర్తిని ఆపి, ప్లీజ్ రా, నన్ను వదిలి వెళ్ళకు, ఈ కొన్ని క్షణాలు నా దగ్గరే ఉండు ప్లీజ్. అతడు అలా బ్రతిమాలుతుంటే ఏం చేయాలని నిస్సహాయతతో ఏడుస్తూ అతని దగ్గర కూర్చుంది. ఆర్తి, నాకు మాటిస్తావా? నువ్వు పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉంటాను మాటివ్వు. కూడబలుక్కుని ఒక్కో మాట చెప్తున్న రవిని తడికళ్ళతో అలానే చూస్తోంది ఆర్తి. అలా ఎలా మాటివ్వగలదు? తన్నే భర్తగా ఊహించుకుంది. చావైనా బ్రతికైనా తనతోనే అనుకుంది. ఇప్పుడు ఇలా రవి ఇలా అడుగుతుంటే రవి తన నుంచి దూరం అవుతాడా? ఆ బాధకి నరాలు తెగిపడుతున్నాయేమో అన్నట్లుగా ఉంది ఆమెకి. ఆమె కళ్ళల్లో కన్నీళ్లు జారి అతడి చెంపల మీదుగా జారిపోతున్నాయి. ఆమె కన్నీళ్లు అతడిపై జారిపోతుండగా రవి అంది బాధగా. ప్లీజ్ రా, మాటివ్వు, ఆఖరి కోరిక భారంగా అంటున్న రవి చేతిలో చెయ్యేసింది ఏడుపు తన్నుకొస్తుండగా. అమ్మని జాగ్రత్తగా చూసుకో, నేను తప్ప ఇంకెవరూ లేరు తనకి. చివరగా నాకు ఒక్కసారి I love you అని చెప్పవా? అతని నుదుటి మీద ముద్దు పెట్టి I love you Ravi అంది ఆర్తి. అతను రియలైజ్ అయ్యాడు, ఆమె ప్రేమించే పరిస్థితుల్లో లేదు. అతడు ప్రేమించాడు. ఆమె చెప్పే పరిస్థితుల్లో లేదు. ఇద్దరూ ప్రేమించుకున్నారు. కానీ విధి కలిపే స్థితిలో లేదేమో. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.